హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి? నమస్తే అండి. నేను విజయవాడ కృష్ణానది దగ్గరికి వచ్చానండి. అది విజయవాడ అమ్మవారిని చూద్దామని దర్శనం చేసుకున్నామని, దర్శనం చేసుకుని చక్కగా అక్కడ అన్నదానం చేస్తున్నారండి. అక్కడ భోజనం చేసి ప్రశాంతంగా ప్రసాదం అయితే తీసుకొని బయటకు వచ్చామండి. నాకు అసలు బయటకు వచ్చిన తర్వాత వీడియో తీద్దామని తీస్తున్నానండి. ఇదిగో చూడండి, బయట వాతావరణం ఈ విధంగా ఉందండి. చక్కగా చూడండి, పైన అసలు ఓం పెట్టారండి చూడండి, ఎంత ఎత్తుగా ఉంటుందండి. గట్టుకు దగ్గరలో ఉంటుంది. కింద చూడండి ఇళ్ళు పిచ్చుకు గుళ్ళు ఉన్నట్టే ఉన్నాయండి. పెద్ద పెద్ద బిల్డింగ్లు పిచ్చుగుళ్ళ ఉన్నాయండి. కింద Krishnamma పరవళ్ళు తొక్కుకుంటూ చక్కగా ఎంతో చక్కగా చల్లటి గాలితో తిరుగుతూ ఉందండి వాటర్ అందులో. చూడండి ఎంత బాగుందో చూడండి. చుట్టూ చెట్లు, చక్కగా పక్కనే కాలువ, కాలువ పక్కన బ్రిడ్జి, బ్రిడ్జి పక్కన చిన్న చెరువులాగా ఉంది చూస్తున్నా. మధ్యలో ఆకాశాన్ని నీళ్ళు ఉన్నాయండి, పైన పైన మెరకలు ఉన్నాయి. పక్కకు వచ్చేసరికి బైపాస్ రోడ్డు. ఆ రోడ్డు పైన చూడండి చిన్న చిన్న కుక్క పిల్లలు ఉన్నట్టు బస్సులు చూడండి ఎట్లా బాగున్నాయి చూసారండి. చిన్న చిన్నగా కనపడుతుంది. పెద్ద పెద్ద కార్లు అండి, కార్లు, బస్సులు, లారీలు, బండ్లు, అన్ని రకాలుగా అసలు వాహనాలు తిరిగినాయే తిరిగినట్టే ఉన్నాయండి. అసలు చూసిన కాసేపు కూడా కొన్ని వేలు చూసుంటానండి దగ్గర దగ్గర నేను అక్కడ నుంచున్నప్పుడు. అది బ్రిడ్జి అండి, అది బ్రిడ్జి అనుకుని మళ్ళీ ఇక్కడ వాటర్, ఆ పైన గట్టు అండి. గట్టు చూసారు ఎంత ఎత్తుగా ఉందో కృష్ణమ్మ తల్లి గట్టు ఎంత బాగుందో చూడండి. అన్ని గట్లు అండి. దీన్ని ఇంద్రకీలాద్రి అంటారంటండి. పక్కన ఆయన అడిగితే ఇది ఇంద్రకీలాద్రి అమ్మా, తల్లి పైన కూర్చొని ఉందమ్మా, తల్లి అందరినీ చక్కగా ఆమె దర్శనార్థం పిలిపించుకుంటుంది అమ్మా అంటున్నారండి అక్కడ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళంతాను. అదిగోండి పడవ, పడవ పక్కనే చక్కగా స్టీమర్ అవన్నీ కూడా ఇక్కడే ఉంటాయండి. అసలు దాంట్లోంచి వెళ్తే ఈ పక్కన బైపాస్ రోడ్. ఇదిగోండి వాహనం చూసారండి, బస్సు. అది బస్ స్టాండ్ నుంచి మమ్మల్ని తీసుకెళ్తాండి, అక్కడ మనందరం తీసుకెళ్తాండి అక్కడికి టికెట్ ద్వారా. అది కూడా కొండ పైకి వెళ్ళిపోతండి, కొండ దుర్గమ్మ తల్లి గుడి అది. పైనుంచి గోపురం కాంచి కిందకి ఎలా కనిపిస్తుంది చూడండి, ఎంత బాగుందో చూసారా కింద వరకు. అది కింద మళ్ళీ వాహనాలు అండి. లోపలికి వెళ్తా ఉందండి అమ్మవారు, అమ్మవారి దగ్గర లోపలికి వెళ్తా ఉన్నారండి. అదిగో ఈ వాహనం అండి, దీని ద్వారానే మనం 10 రూపాయలు టికెట్ తీసుకుంటారని చక్కగా లోపలికి తీసుకెళ్ళి దింపుతారండి చక్కగా. అయిపోయింది కారు పార్కింగ్ అండి. బయటకు వచ్చేసామండి, పార్కింగ్ కాడికి వచ్చామండి. ఈ కార్ల దగ్గర నుంచి మళ్ళీ కృష్ణమ్మ కనపడుతుంది. కానీ నడుచుకుంటూ వచ్చామండి, రోడ్డు వరకు నడుచుకుంటూ వచ్చామండి. బస్సు వచ్చాక బస్సు ఎక్కొచ్చు. కానీ తల్లిని మరి చక్కగా దర్శనం చేసుకుని చాలా బాగా దర్శనం అయ్యారు అమ్మవారు. అమ్మవారి దర్శనం అయ్యారని చక్కగా కృష్ణానది, చక్కగా ఈ బ్యారేజీ, ఈ బ్రిడ్జిలు, చక్కగా ఈ రోడ్లు, ఇవన్నీ చల్లటి గాలి. ఎండ కూడా మూడు ఆ టైంలో కూడా చల్లటి గాలి తగులుతా ఉందండి అక్కడ. కానీ భలేగా ఉందండి అసలు. అసలు ఆ ప్రదేశమే చాలా బాగుందండి. స్టీమర్ చూడండి మధ్యలో అటు దిగింది వరకు నేను నచ్చిన కుక్కలే.